ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా ఆ బాబా దయ వలన ఆనందంగా ఆరోగ్యంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా అండి. నాకు మీరైతే చాలా చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారండి. మీ సపోర్ట్ ఎప్పుడూ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక వీడియోలకి వెళ్ళబోయే ముందు అందరూ కూడా మనసులో ఒక్కసారి ఓం సాయిరామ్ అంటూ బాబా గారిని తలుచుకొని ఓం సాయిరామ్ అంటూ వీడియోలో కామెంట్ పెట్టి వీడియో చూడటం మొదలుపెట్టండి. ఎందుకు అంటే బాబా గారు చెప్పే ప్రతి మాట కూడా మీకు తప్పకుండా కనెక్ట్ అవుతాయి అలా చేయటం వల్ల. ఇంకోటి, వీడియో వినే ముందు మీకు ఏదైనా తీరని కోరిక, ఈ ప్రస్తుతానికి ఏదైనా మనసుకు బాధ ఏది అనిపిస్తే అది, ఏ ప్రాబ్లం ఉంటే ఆ ప్రాబ్లం మనసులో ఒక్కసారి అనుకొని బాబాకు మీ కోరిక మీ బాధ చెప్పుకోండి. తండ్రి నాకు ఈ కోరిక ఉంది తీర్చు అని. నిజానికి బాబా అవి నిజమయ్యేలాగా చేస్తాడు. మీ కష్టాలుంటే కష్టాలను తీరుస్తాడు కూడా. ఒక్కొక్కసారి మన వీడియో చూడటం పూర్తి అయ్యే లోపు కూడా చాలా మందికైతే మంచి సందేశాలను, మంచి పరిష్కారాలను కూడా అందించారు బాబాగారు. కాబట్టి మనసులో ఒక్కసారి ఓం సాయిరామ్ అనుకుంటూ మీ కోరిక బాబాగారికి చెప్పుకుంటూ వీడియో చూడటం మొదలు పెట్టండి. ఇక బాబాగారు ఈరోజు సాయి మాటగా నా నోట ఏం పలికించిపోతున్నారు అంటే, బిడ్డా, ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్నావు కదా తల్లి, ఒక బంధం కోసం, ఒక వ్యక్తి కోసం. ఆ బంధం నీకు దగ్గర కాబోతోంది. ఇంకో కొద్ది రోజుల్లోనే నీ చేతుల్లోకి రాబోతోంది ఆ బంధం. నిన్ను వెతుక్కుంటూ నీ దగ్గరికి రాబోతోంది. నువ్వు కార్చిన కన్నీళ్ళన్నీ నన్ను కరిగించేశాయి బిడ్డ. అందుకే నీకోసమే ఏరి కోరి ఈ కానుక నీకోసం నేను తీసుకొని వచ్చాను. ఇక మీదట నీ జీవితంలో కష్టాలు, కన్నీళ్లు, అవమానాలు అన్నవే ఉండవు బిడ్డ. ఇక మీదట అన్ని ఆనందాలే, సంతోషాలే, పండుగలే జరుపుకుంటావు. ఈ సాయి మీద నమ్మకం ఉంది కదా, నీ సాయి తండ్రి మాట మీద నమ్మకం, విశ్వాసం ఉంది కదా బిడ్డ. అయితే నేను చెప్పేది ఒక్క రెండు నిమిషాలు విను తల్లి, ఆనందంతో గంతులు వేస్తావు. అలాంటి అద్భుతమైన శుభవార్త నీ జీవితంలోనే అతిపెద్ద శుభవార్తను తీసుకొచ్చాను అంటూ ఈరోజు బాబాగారు అంటున్నారండి. మరి బాబాగారి మాటల వెనుకున్న అర్థమేంటో, పరమార్థమేంటో తెలుసుకునే ముందు మన ఛానల్లో గురూజీ గురించి చెప్తున్నాం కదా. చాలామంది గురూజీని కన్సల్ట్ అయ్యి వాళ్ళ ప్రాబ్లమ్స్ అన్నింటినీ ఒక్కొక్కటిగా సాల్వ్ చేసుకుని చాలా హ్యాపీతో, సంతోషంతో నాకైతే కామెంట్స్ పెడుతున్నారండి. నిజంగా గురూజీ ఆ పూజల వల్ల మాకైతే చాలా లాభాలు ఉన్నాయి.
ఈ పూజలు మాకు బాగా యూజ్ అవుతున్నాయి, గురూజీ గారు చాలా చక్కగా పూజలు చేస్తున్నారు, మా ప్రాబ్లమ్స్ అన్నిటినీ సాల్వ్ చేస్తున్నారు అంటూ చాలామంది హ్యాపీగా చెప్తున్నారండి. మీకు కూడా ఎవరికైనా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే నమ్మకంగా ఒక్కసారి గురూజీకి కాల్ చేసి చూడండి. శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి, ఉన్నది ఉన్నట్టుగా చెప్తారు గురూజీ సీతారామరాజు గారు. వీరి mobile number nine triple six nine eight seven triple two. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా చిటికలో పరిష్కరించి ఇచ్చేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అప్పుల తగాదాలు, స్త్రీలకు ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా చిటికలో పరిష్కరించి ఇచ్చేస్తారు గురూజీ సీతారామరాజు గారు. ఒక్కసారి స్క్రీన్ మీద కనబడుతున్నటువంటి నెంబర్కి కాల్ చేసి మీ ప్రాబ్లమ్స్ అన్నింటినీ సాల్వ్ చేసుకుని నాతో హ్యాపీగా చెప్పండి, గురూజీ మాకెంతో హెల్ప్ చేశారు అని. ఇక ఈరోజు బాబాగారైతే, బిడ్డ ఎన్నాళ్ళుగానో ఎన్నేళ్లుగానో కన్నీళ్లు కారుస్తున్నావు కదా తల్లి, ఆ కన్నీళ్లు ఈ రోజుతో అంతమవబోతున్నాయి. ఆ కన్నీళ్లు ఈరోజే నీ జీవితంలో నుంచి దూరం అవ్వబోతున్నాయి. ఇక మీదట నీకు అన్నీ సంతోషాలే, ఆనందాలే, అన్నీ పండగలే, అన్నీ శుభవార్తలే. ఇక ప్రతి నిత్యం కూడా నీ జీవితం ఆనందమయమైపోతుంది. ఇక ప్రతి క్షణం కూడా నువ్వు ఎంతో ఉల్లాసంగా ఉత్సాహంగా గడుపుతావు. ఇన్నాళ్ళు మానసికంగా కుంగిపోయి నలిగిపోయి ఇరుగు పొరుగు వాళ్ళు, తెలిసిన వాళ్ళు, అయిన వాళ్ళు ఎన్నో మాటలతో గుచ్చి గుచ్చి నిన్ను బాధ పెట్టారు బిడ్డ. ఆ బాధలన్నీ ఈ రోజుతో ముగిసిపోయే రోజు వచ్చింది. ముగిసిపోయే సమయం నీ జీవితంలో ఆసన్నమైంది. ఇక మీదట నీకు అన్నీ కూడా అమృత గడియలే బిడ్డ. ఎప్పుడూ బాధపడుతూ నా దగ్గర ఏడుస్తూ అడిగేదానివి కదా తండ్రి, ఇంకా ఎన్నాళ్ళు ఇలా పిల్లలు లేకుండా గొడ్రాలిని అన్న పేరు మొయ్యాలి తండ్రి? ఇంకా ఎన్నేళ్ళు ఈ జీవితానికి బిడ్డలు కలిగే భాగ్యం ఉందా? అమ్మా అని పిలిపించుకుంటానా? ఇరుగు పొరుగు వారు చూస్తే గొడ్రాలు మొహం చూసి ఎక్కడికి వెళ్ళకండి, గొడ్రాలు వస్తుంది పక్కకెళ్ళండి అంటూ అందరూ నన్ను చిదిరించుకుంటున్నారు. అది నా తప్ప తండ్రి? పిల్లలు లేకపోవటం నేను చేసిన తప్ప? పిల్లల కోసం ఎంత తపించి పరితపించిపోతున్నానో నీకు తెలియదా తండ్రి? నా మీద నీకు ఎందుకు ఇంత చిన్న చూపు? తెలుసో తెలియకో ఏదైనా తప్పు చేస్తే నన్ను మన్నించు బాబా. నాకు మాత్రం ఒక బిడ్డ నువ్వు, అమ్మా అని పిలిపించుకుంటాను. నా జీవితంలో సంతోషపు వెలుగులు విరజిమ్ముతాయి నా బిడ్డ రాకతో. ఒక బిడ్డను ఇవ్వు తండ్రి అంటూ ఎప్పుడూ నన్ను కోరుకునేదానివి కదా బిడ్డ. ఆ కోరిక ఈరోజు ఈ క్షణం తీర్చబోతున్నమ్మా. ఆ సమయం నీకు ఇప్పుడు వచ్చింది. అందుకే నేను నిన్ను వెతుక్కుంటూ నీకోసం ఈ అవకాశాన్ని, ఈ బంగారు కానుకను నీకు అందించబోతున్నాను.
ఇక మీదట నీకు కష్టాలన్నవే ఉండవు. మరో తొమ్మిది నెలల్లో నీ ఒడిలో ఆడుకునే నీ పేగుబంధం, నీ బిడ్డ నీ ఒడిలో ఉంటాడు. ఆ తర్వాత నీ ఇంట్లో అన్నీ సంతోషాలే. ఎవరైతే నిన్ను అవమానించారో వాళ్ళందరూ కూడా మురిసిపోతారు. ఎవరైతే నిన్ను ఇంట్లో బాధ పెట్టారో, పిల్లలు కలగరు, గుడ్రాలు, మా అబ్బాయికి ఇంకో పెళ్లి చెయ్యాలి అంటూ ఎవరైతే నిన్ను ఇబ్బంది పెట్టారో వాళ్ళంతా కూడా నిన్ను నెత్తిన పెట్టుకుని పువ్వుల్లో పెట్టుకుని చూసుకుంటారు బిడ్డ. అలాంటి అమృత గడియలు నీకోసం నేను తీసుకొచ్చాను. దానికోసం నేను ఒక అద్భుతమైన మంత్రంతో పాటు ఒక చక్కటి పరిష్కారాన్ని కూడా అందివ్వబోతున్నాను బిడ్డ. నువ్వు చేయాల్సిందల్లా శ్రద్ధ సబూరితో నేను ఏం చెప్తానో అది జాగ్రత్తగా విని అలాగే చేశావంటే మరో తొమ్మిది నెలల్లో నీ బిడ్డ, నీ పేగుబంధం, నీ వంశాంకురం నీ ఒడిలో ఆడుకుంటూ ఉంటుంది. నీ మనసును ఉత్సాహానికి గురి చేస్తూ ఉంటుంది. అమ్మా అమ్మా అంటూ నిన్ను పిలుస్తూ నీ వెంట తిరుగుతుంది. అలాంటి కానుక ఈరోజు నీకోసం తీసుకొచ్చాను బిడ్డ. బిడ్డ, దానికోసం నువ్వేం చెయ్యాలో తెలుసా? ముందుగా ఒక మంత్రం చెప్తాను, జాగ్రత్తగా రాసుకో బిడ్డ. ఆ మంత్రాన్ని డెబ్బై రోజుల పాటు నువ్వు చెయ్యాల్సి వస్తుంది. దానితో పాటు ఒక చక్కటి పరిష్కారం కూడా చెయ్యాల్సి వస్తుంది బిడ్డ. మంత్రం ఏంటంటే తల్లి, ఓం క్రీం శ్రీ సాయి సిద్ధ సంకల్పాయ నమః. ఓం క్రీం శ్రీ సాయి సిద్ధ సంకల్పాయ నమః. ఓం క్రీం శ్రీ సాయి సిద్ధ సంకల్పాయ నమః. ఈ మంత్రాన్ని రోజుకు నూట ఎనిమిది సార్లు చొప్పున డెబ్బై రోజులు చెయ్యాలి బిడ్డ. ఈ డెబ్బై రోజుల్లో వచ్చే ప్రతి గురువారం కూడా ఆవు నెయ్యితో పాటు ముద్ద కర్పూరాన్ని దుని చుట్టూ ప్రతి పది ప్రదక్షిణలు చేసి దునిలో వెయ్యాలి బిడ్డ. ఇక లేత కొబ్బరిని తీసుకుని దానికి తేనె కలిపి ఆ తేనె కలిపిన లేత కొబ్బరిని బాబా మందిరంలో బాబాకు నివేదించు. ఆ తరువాత దుని దగ్గరకు తీసుకువచ్చి అందులో డెబ్బై శాతం దునికి సమర్పించు బిడ్డ, అంటే దునిలో వెయ్యాలమ్మా. ఇక మిగిలిన ముప్పై శాతం భార్యాభర్తలు ఇద్దరూ కూడా రాత్రిపూట సేవించాలి బిడ్డ. ఇలాగాని నువ్వు నమ్మకంతో నీ సాయి తండ్రి మాట మీద నమ్మకంతో శ్రద్ధ సబూరితో చేశావు అంటే ఖచ్చితంగా నీ ఒడిలో ఆడుకోవటానికి ఒక బిడ్డంటూ వస్తాడమ్మా.
ఒక అద్భుతమైన బంగారు భవిష్యత్తు కలిగినటువంటి ఒక బిడ్డను, ఆ బిడ్డ రాకతో మీ ఇంట్లో సిరి సంపదలు కూడా తులతూగుతాయి. అలాంటి బిడ్డ నీ ఒడిలోకి రాబోతున్నాడమ్మా. ఇలా నేను చెప్పిన ఈ మంత్రాన్ని స్మరిస్తూ, ఈ మంత్రాన్ని చెప్తూ, నామస్మరణ చేస్తూ ఈ పరిహారం చేశావంటే డెబ్బై రోజులు గడిచేలోపు నువ్వు ఇంట్లో వాళ్ళకి తీయటి శుభవార్త అందిస్తావు బిడ్డ. ఇది నిజానికి నీ జీవితంలోని అతి పెద్ద శుభవార్త అని అర్థం బిడ్డ. కాబట్టి నేను చెప్పింది జాగ్రత్తగా చేసుకోమ్మా. నీ తండ్రి మాట మీద నీకు నమ్మకం ఉంది కదా అంటూ ఈరోజు బాబా గారైతే ఒక అద్భుతమైన పరిష్కారాన్ని అందించారండి. నిజానికి పిల్లలు లేక ఎంతమంది తల్లులు బాధపడుతున్నారో, బాబాను ఎంతమంది కోరుకుంటూ వేడుకుంటూ ఉన్నవాళ్ళు ఉన్నారో వారందరికీ కూడా ఈ పరిష్కారం అన్నది చాలా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నిజానికి బాబా గారు కూడా అందుకే ఇచ్చారు. నా బిడ్డలందరూ కూడా చాలా బాధపడుతున్నారు, నా బిడ్డలకు ఒక కానుక ఇవ్వాలి అంటూ నిజంగా ఈ మంత్రాన్ని, పరిష్కారాన్ని కానుకగా ఇచ్చారేమో కదా. ఈరోజు వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. మన వీడియో నచ్చినట్టయితే వీడియోకి చిన్న లైక్ ఇవ్వటం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. బాబా గారి మరెన్నో అద్భుతమైన సందేశాలను వినాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.